సినిమాల్లోనే కాకుండా రాజకీయంలో కూడా ఉత్సాహం చూపించే పవన్ జనసేన పార్టీ తరపున రానున్న ఎన్నికల్లో బరిలో దిగనున్నాడు. దీనికోసం ఆల్రెడీ కసరత్తులు కూడా స్టార్ట్ చేశాడు. జనసేన పార్టీ జనాల్లోకి బాగా వెళ్లాలనే ఉద్దేశంతో పార్టీ థీమ్కి తగ్గ పాటలు ఉండాలని భావిస్తున్నాడట. తక్కువ టైంలో జనానికి, అందులోనూ మాస్ని విపరీతంగా ఆకట్టుకునేలా, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేలా ఉండాలనేది పవన్ ప్లాన్. దీనికోసం గత సినిమాలకి వర్క్ చేసిన మ్యూజిక్ డైరెక్టర్ని, అలానే గతంలో పవన్తోనూ పవన్ సినిమాలతోనూ అనుబంధం ఉన్న లిరిక్స్ రైటర్స్ని తీసుకున్నాడట. ఈ సాంగ్స్ అన్నీ కూడా జనసేన పార్టీ యొక్క ఉద్దేశం, లక్ష్యాలని ప్రతిబింబించేలా ఉంటాయట. ఇప్పటికే మ్యూజిక్ డైరెక్టర్తో, లిరిక్ రైటర్స్తో ట్యూన్స్, సాంగ్స్ ఎక్కడి వరకు వచ్చాయి, ఎంత బాగా వచ్చాయని ప్రతిరోజు డిస్కస్ చేస్తున్నాడట. బెస్ట్ అవుట్పుట్ ఇవ్వాలని పవన్ వాళ్ళని ఆదేశించాడట. సీనియర్ ఎన్టీఆర్ కూడా తన పొలిటికల్ పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ రాజకీయంలో కొత్తగా అడుగులు వేస్తున్న రోజుల్లో ఆ పార్టీ ఐడియాలజీ, సిద్ధాంతాలని ప్రతిబింబించేలా సాంగ్స్ని రాయించారట. అవి హిట్ అవడమే కాకుండా ఎన్టీఆర్ని పవర్లోకి రావడానికి కీలక పాత్ర పోషించాయి. ఇప్పుడు ఈ అన్నగారి రూట్లోనే పవన్ వెళ్తుండడం ఆశ్చర్యం.